వాళ్ళు కార్యకర్తలు పెట్టి.
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు.
సరే,
అమ్మా, ఇప్పుడు ఇందులో అయితే ఆత్మలైతే లేదు.
మీకు అడగండి అమ్మా,
మరి ఉన్నా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా
అడగడం తప్పేం కాదు.
సార్? దాంట్లో ఏంటి సార్, వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారు సార్?
క్లియర్ గా ఇచ్చారు, ప్లీజ్ స్టాప్ ఇమీడియట్లీ అని. పైన కూడా క్లియర్ గా జయసూర్య గారు ఇచ్చింది.
ఏమండి, మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడ ఉందో చూపించండి.
అవును సార్, దానిలో కాదు మాకు ఇచ్చారండి వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన దాని
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్? మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో అన్నసరి అమ్మా, ఇగో మీ కోర్టు
ప్రకారం మేము చెప్పాము. అది ఏమండి ఆపమన్నారు, మేము పై
సార్,
ప్రొసీడింగ్స్
అధికారి దాన్ని బట్టి
ఇది
అన్ని ఎలా ఉంటాయో మీకు
చూస్తాం.
ఆర్డర్ కాపీ
ఆగండి
తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి
దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి.
ఆగండి,
ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
ఇంకా నేను మాట్లాడండి.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడ ఉంది చూపించండి సార్.
వస్తుందా
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి ఆపమని చెప్పారు కదా, ఆపమని చెప్పారు, ఆపామండి.
మీ పై నాకెందుకండి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మేము ఏమన్నా చూసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
మీద ఆగాలా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా అండి,
మరి సార్ అదే
ఏదండి, ఏదన్నారు ఏదన్నారు సినిమా ఏదన్నారండి, ఏదన్నారు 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 కలెక్టర్ గారు ఏదన్నారు?
సినిమా అండి, మరి ఎలా చెప్తారు సినిమా అయిందని? సినిమా అయినా ఎలా చెప్తారండి మరి? ఎందుకు ఎవరు వేస్తున్నారు, ఎవరు వేస్తున్నారు? ఏం చెప్పండి, ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది ఏదని?
వస్తుంది అండి, వస్తుందా అండి? సార్ ఇది ఇచ్చింది కాదు, ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే, ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు.
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటంటే అది ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని తీసుకొచ్చి
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు మాట్లాడద్దు, మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
సార్ 45 నిమిషాల నుండి అడుగుతున్నారు, 45
మీరెవరు అంటానికి?
ఉద్యోగాల సంగతి మీకు
నిమిషాల నుండి అడుగుతున్నాను
మీరెవరు?
ఎక్కువ అనవసరం, మీకు
సార్, 45 నిమిషాల నుండి
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి నీకెందుకండి?
అడుగుతున్నాను.
మా ఉద్యోగాల గురించి ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను కూడా మా ఉద్యోగాల గురించి.
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారండి?